Taken MEO charges. Now they are the responsible persons of that mandal. So I congratulate them. అలాగే మనకి కాంప్లెక్స్ హెడ్ మాస్టర్లు ఉంటారు కాబట్టి కొంత సమయం ఇచ్చి, ఒకటి పొలిటికల్ నిర్ణయం ఉంటే నేను అదే చెప్పాను, విద్యారంగంలో మీరు ఈరోజు ప్రైవేటు మొత్తం కూడా ఒక రకంగా ఉంటే సిస్టమ్, మనము కేజీ తరగతులు మనకు లేవు ప్రైమరీలో, ఇంకా అనుమానంతో అటు ఇటు మాట్లాడుతున్నారు. మీరు విన్నరో వినలేదు, మన బడ్జెట్ సమావేశాలు జూలై చివరి ఆగస్టు జరిగినప్పుడు ఏది మన బడ్జెట్ పై సమాధానం ఇస్తూ ఒక మాట మేము అడిగందే చెప్పిండు. ఏం చెప్పారంటే, మేము రాబోయే సంవత్సరంలో అంగన్వాడీ కేంద్రాల్లోనే 1, 2, 3 తరగతులు పెట్టబోతున్నాం అన్నాడు. అప్పటికే నేను ముఖ్యమంత్రి గారు కోదండరామ్ గారితో వాళ్ళతో చర్చ జరిగినప్పుడు పేపర్ కోసం నేను సరైనది కాదని చెప్పిన, ఇప్పుడు మన విద్యా కమిషన్ చైర్మన్ గా ఉన్న మురళి గారితో ఇప్పుడు మాట్లాడుతుంటారు, ఏంటంటే మీరున్న సమావేశాలు అట్టొచ్చింది ఏంది? వారు రీసెర్చ్ చేస్తున్నారు. మురళి గారు కేజీబీవీలు ప్రీ ప్రైమరీకి అనువుగా ఉన్నాయా భారతదేశంలోనే, not only Telangana, in India వారు రీసెర్చ్ చేస్తున్నారు ఒక ఫోరం నుంచి. వారు ఒక రోజు వచ్చి మాతో 2 అవర్స్ గడిపి మాట్లాడుతున్నాం. అక్కడ చెప్పింది ఏంటంటే, మన దేశంలో అంగన్వాడీ కేంద్రాలు ప్రీ ప్రైమరీకి పనికిరావు అనే నిర్ధారణకు వచ్చి వారు చెప్పారు. ఏ సార్ మీరున్న సమావేశంలో ముఖ్యమంత్రి గారు ఎట్లొచ్చిందంటే that is కొంచెం రాంగ్గా వచ్చింది, అదేం కాదు సరి చేస్తామన్నారు, కానీ మళ్ళీ భట్టి గారు ఇదే మాట అన్నారు. అంటే 10:30 టైం రాత్రి, నేను లేచి భట్టి గారు మీరు ఆర్థికంగా ఈ కుబేరు బిల్లులు కావచ్చు, డిఏలు కావచ్చు, డిఏలు త్వరలో ఇస్తామన్నాడు, ఈ కుబేరు పెండింగ్స్ అని క్లియర్ చేస్తామని చెప్పిండు, మీరు కూడా విని ఉంటారు. కానీ అవి ఓకే, కానీ మీరు అంగన్వాడీలలో 1, 2, 3 తరగతులు పెడతామన్నారు ఏంటండి, అది ఎట్లా సాధ్యమైందండి, ప్రైమరీ విద్యారంగం ధ్వంసం అయిపోతుందండి అని చెప్పి నేను లేచి ఆటంకపరిచాను. నర్సిరెడ్డి గారు 10:30 అయిందండి, ఇప్పుడు ఏందండి మీరు అడిగినది చెప్పిన కదండి, మీరు అడిగినది ఇస్తామన్నాం కదండి, నేను అడగంది మీరు మాట్లాడిరండి అంగన్వాడీల గురించి అంటే. అప్పుడు ఓకే నేను చర్చ కొరకే మాట్లాడినా, అది మా పాలసీ కాదని చెప్పి సవరించి చెప్పిండు. మీరు కొంతమంది నా వీడియో వినుంటారు. తర్వాత మీరు విద్యా కమిషన్ జీవో చదివి ఉంటారు, రివ్యాంప్ అనే పదం వాడారు, అంటే విద్యారంగాన్ని మొత్తం సమూలంగా మార్పు చేస్తున్నారు. అందులో ఏం చేస్తామన్నారు, ప్రైమరీలోనే కేజీ తరగతులు పెడతా ఉన్నారు కానీ అంగన్వాడీకి పోతమనలే. That is the change of the system. అంటే ముఖ్యమంత్రి గారు అంతకుముందు ఒక మాట అన్నదాన్ని కూడా మొన్న ఇచ్చిన విద్యా కమిషన్ జీవోలో మార్చుకొని చెప్పాడు. సరే, అమలు చేస్తారా లేదంటే అమలు చేసేంత వరకు అన్ని ఉపాధ్యాయ సంఘాలు ప్రధాన ఉపాధ్యాయ సంఘంతో కలిసి ఫైట్ చేద్దాం, అమలు చేద్దాం. అప్పుడు హై స్కూల్ కానీ ప్రైమరీ కానీ ప్రమాణాలు కానీ బ్రహ్మాండంగా వస్తాయి. దాని కొరకు ప్రయత్నం చేయటమే మనందరి లక్ష్యమని, ఆ లక్ష్యంతో ఉండాలని మీ అందరినీ కోరుతూ, చివరిగా హెడ్ మాస్టర్లు అప్పుడప్పుడు ఫోన్ చేస్తుంటారు, సార్ మళ్ళీ ఈ యాప్ వచ్చే, ఆ యాప్ వచ్చే, అది వచ్చే, అది నింపే, ఇది నింపే అని ఈ మధ్యన ఒక హెడ్ మాస్టర్తో అన్నారు. అయితే నేనేం చెప్తున్నంటే మీరు ఏమేమి నింపుతున్నారో, ఏమేమి వస్తున్నాయో వాటిని కొన్ని అవసరం ఉంటాయి, కొన్ని అవసరం లేని ఉంటాయి. మీరు పేపర్ మీద పెట్టి కనుక పంపిస్తే మేము డైరెక్టర్తో కానీ సెక్రటరీతో కానీ మాట్లాడి ఈ పని అంత ఎందుకు, ఇందులో తగ్గించవచ్చు అని చెప్తాం. కానీ మీరు ఫోన్లో చెప్తే, ఇప్పుడు ఫోన్లో మీరు చెప్తారు, నెక్స్ట్ మీ ఫోన్ పెట్టగానే ఇంకొకరు ఫోన్ చేసి మా జీతం రాలేదు సార్ అంటాడు, ఇంకొక ఆయన ఫోన్ చేసి ఇంకోటి చెప్తాడు. MLC అయినాక అందరూ అడుగుతారు. ఏది మన ఉపాధ్యాయ వర్గం అధ్యాపక వర్గమే కాదు, సమాజంలో ఉన్న అన్ని వర్గాలు అడుగుతారు. కాబట్టి అదొకటి ఏదన్నా ఉంటే రాసి పంపాలని చెప్పి కోరుతున్నా. చివరిగా చాలా మార్పు రావాలి. ఇప్పుడు ఖమ్మం అర్బన్కి ఒకరే కదండి మా ఎంఈఓ గారు, అవునా కదా? ఖమ్మం అర్బన్లో మొత్తం టోటల్ స్టూడెంట్స్ ఎంతమంది అండి? ప్రైవేట్ అండ్ ప్రభుత్వం కలిస్తే 46,000 మంది ఉన్నారు దాదాపు. అదే ఎర్రుపాలెం పోతే మధుర పక్కన ఎంతమంది పిల్లలు ఉంటారండి?
3000.
నాకు తెలిసి 3,000 దాటారు అక్కడ.
అంతే ఉన్నారు.
3,000కు ఒక ఎంఈఓ, 46,000కు ఒక MEO. This must be change. ఇప్పుడు మనకు అభివృద్ధి చెందిన దేశాలు, మన DO గారు చెప్పిన దేశాలలో revenue district, revenue mandals are different from school district and school clusters. అక్కడ స్కూళ్ళు విద్యార్థుల సంఖ్య బట్టే స్కూల్ డిస్ట్రిక్ట్ ఉంటుంది, స్కూల్ క్లస్టర్స్ ఉంటాయి. ఆ పద్ధతిలో మార్చవలసిన అవసరం ఉంది. అంటే ఆ రకంగా చూసినప్పుడు మరి ఖమ్మం అర్బన్కి ఎంతమంది ఎంఈఓలు ఉండాలి? ప్రైవేట్ కూడా కంట్రోల్ కావాలి. అసలు ప్రైవేట్లో ఏమొస్తుందండి? ఏమైనా వస్తుందా? వాస్తవంగా న్యాస్ కానీ అసర్ కానీ శాస్ కానీ అన్నిట్లో ప్రైవేటు గవర్నమెంట్ కలిపే ఉంటది. మరి ఈరోజు ప్రైమరీలో చూస్తే తెలంగాణ మొత్తంలో 60% of the students are in private schools this year. This year only 40% in our schools. మరి న్యాస్లో శాస్లో లేదు అంటే ఎడలేనట్టు, అక్కడ కూడా లేనట్టే కదా, లేదని మనకు తెలుసు. కాబట్టి మనము ప్రభుత్వ రంగంలో చదువుకున్న వాళ్ళుగా, ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్న వాళ్ళుగా ఈ విద్యా రంగాన్ని మీ స్థాయిలో ఎప్పటికప్పుడు మీరు ఇనిషియేటర్స్ ఉండండి, ఇన్వెంటర్స్ ఉండండి, రీసెర్చర్స్ ఉండండి. ఏం చేస్తే పిల్లలకు చదువు వస్తుందనే తపనతో ఓ ప్రయత్నం చేయండి. ఆ పద్ధతిలో విద్యార్థుల యొక్క ప్రమాణాలు కానీ స్టాండర్డ్స్ పెంచడంలో పెద్ద కష్టం కాదు. Now my request is the main task to maintain our school in English medium atmosphere. That's the main task of this time, because all of our schools have changed into English medium. ప్రైవేట్లో అంతే, వాళ్ళు ఏం మాట్లాడుతారు, ఎన్ని పదాలు వస్తున్నాయి, ఎన్ని వాక్యాలు వస్తున్నాయి ఎవరికి తెలియదు. మనం కూడా అది అవసరం, ఎందుకంటే ప్రైవేటుకు మనకు పోటీ నడుస్తున్న క్రమం కాబట్టి ఈ ఛాలెంజ్ని మీరందరూ కూడా తీసుకొని ఆ కోణంలో ఖమ్మం జిల్లా ప్రధానోపాధ్యాయులందరూ ప్రధానోపాధ్యాయ సంఘం ముందు పీఠాన ఉంటుందని చెప్పి ఆకాంక్షిస్తున్నా, ఆశిస్తున్నా. మీతో కలిసి ప్రయాణం చేద్దాం. వచ్చే విద్యా సంవత్సరంలో మంచి మార్కుల కొరకు ప్రయత్నం చేద్దాం. ఈ సంవత్సరం మాత్రం ప్రమాణాలు పెంచి 10వ తరగతి రిజల్ట్స్ కూడా దానికి ప్రమాణంగా ఈనాడు తల్లిదండ్రులు భావిస్తున్నారు కాబట్టి ఆ కోణంలో ముందుండి ఇవన్నీ చేసే క్రమంలో మీకు కొంత అదనపు శ్రమ ఉంటది. ఆ శ్రమను సంతోషంగా స్వీకరించి ముందుకు వెళ్ళాలని చెప్పి, వెళ్దామని చెప్పి, ఏదైనా సమస్యలు ఉంటే తప్పనిసరిగా నేను ప్రభుత్వంతో మాట్లాడి వాటి పరిష్కారం కొరకు నా వంతు కృషి ఉంటుందని, ఇప్పటికి ఉన్నది కూడా మీరు గమనించాలని చెప్పి భావిస్తూ.